హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబే శ్యామలాని. ఇవాళ రెసిపీ వచ్చేసి egg pulusu అండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా, టమాటా రేట్ ఎక్కువ ఉందిగా టమాటా వేయకుండా చాలా ఈజీగా చేయొచ్చు egg pulusu. ముందుకైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మీరు egg pulusuని ఎలా తయారు చేస్తారో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా అయితే నేను ఒక కడాయి తీసేసుకొని కడాయిలో ఆనియన్ వేసేసుకొని ఒక పెద్ద ఆనియన్ తీసేసుకున్నాను. ఆనియన్, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, కొంచెం జీలకర్ర వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక చల్లారనిచ్చాక మిక్సీ పట్టేసుకొని ఈ పేస్ట్ని పక్కకు పెట్టుకోవాలి. మన ఎగ్ పులుసులోకి గ్రేవీ తేవడం కోసమే ఇది పేస్ట్. ఈ పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పేస్ట్ చేసే లోపల మనం ఎగ్స్ను కూడా ముందుగానే ఉడకపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ముందుగానే చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు చింతపండు బదులు టమాటాను కూడా యాడ్ చేయొచ్చు. టమాటా రేట్లు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు టమాటాని స్కిప్ చేసి చింతపండు పులుసును కూడా పిండుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆనియన్, కరివేపాకు వేసేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి చిన్న మెంతమాకు కూర ఉంటుంది కదా, ఆ మెంతమాకు కూర వేసుకుంటే ఎగ్ పులుసుకి చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు చిన్న మెంతమాకు దొరికిందంటే ప్రతి కర్రీలో వేసుకోండి. హెల్తీకి హెల్తీ, చాలా టేస్టీగా కూడా వస్తుంది. అలాగే కొంచెం పెద్ద మెంతమాకు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం కారం, మన స్పైసీ తగ్గట్టుగా కారం వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై నేర్చుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై నేర్చుకొని మాడనివ్వకూడదు, మొత్తం చిన్న మంట మీదనే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా పట్టి పెట్టు ఆనియన్ మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై నేర్చుకోవాలి. వీటికి ఎక్కువసేపు ఏం టైం పట్టదు, ఎందుకంటే ముందుగానే మనం వేయించి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి. కొంచెం బాగా వేగికాక మనం అందులో మిక్సీలో వాటర్ కొంచెం తొలిపేసుకొని ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా చింతపండు పులుసు కూడా అక్కడ వాటర్ యాడ్ చేసుకుంటాం కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. మనకు ఎంతైతే గ్రేవీ థిక్నెస్ కావాలనుకుంటే అంత గ్రేవీ థిక్నెస్ని చూసి వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ముందు ఎగ్స్ని ముందుగానే ఉడకపెట్టేసి పెట్టుకున్నాను. మనం మసాలా వేగేటప్పుడే ముందుగానే ఎగ్స్ని కూడా ఉడకపెట్టేసుకుంటే సరిపోతుంది. ఎగ్గుకు ఉడకబెట్టాక కొంచెం ఎగ్గు ఘాట్లు పెట్టుకుంటే ఆ పులుపు అనేది ఎగ్గులోకి దిగుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి బాగా ఉడికేటప్పుడు ఎగ్స్ని అందులోకి వేసేసుకొని ఎగ్స్ వేసాక ఒక 5 మినిట్స్ అని మినిమం 8 మినిట్స్ అన్న బాగా ఉడికించుకుంటే ఆ పులుపు అంతా ఎగ్లోకి మసాలా మొత్తం బాగా పడుతుంది. egg pulusu కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. మీరైతే డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీని తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ హబ్ బై శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇది రైస్లో కానీ చపాతీల్లో కానీ జొన్న రొట్టెలో కానీ ఎందులోకైనా టేస్ట్ బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే వచ్చేసి మనకు టమాటా రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పులుసులు చేసుకుని టమాటా అవసరం లేకుండా చింతపండు పులుసు కూడా, చింతపండు పులుసు హెల్దీ అని చెప్పను కానీ టమాటాలు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు చింతపండు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మేము ఉంటాను. Thank you for watching video. Thank you for your time. Bye bye.